మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మనం ఒక వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములోనికి ఆయన రెండవ రాకడ రావటానికి ముందుగా ఏమేమి జరుగుతాయి, ఎలా యేసు ప్రభు ఈ లోకంలోనికి వస్తాడు, వచ్చినప్పుడు ఆయన్ను నమ్ముకున్నటువంటి ప్రజలు ఎలా ఉంటారు అనే దాని గురించి మరి ప్రస్తావిస్తూ యేసు ప్రభు అంటున్నాడు. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ వచనంలో, నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషించబడుదురు, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును అని దేవుని యొక్క లేఖనము చెబుతూ ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు స్వయముగా చెబుతున్నటువంటి మాట ఇది. అయితే యేసు ప్రభు నమ్ముకున్నటువంటి మనం ఈ లోకంలో ఆరు దినాలు మనం పని చేసుకుంటున్నాము. ఏడవ దినాన, ఈ విశ్రాంతి దినాన, పునరుత్థాన దినాన దేవుని మందిరానికి వెళుతున్నాము, దేవుని ఆరాధిస్తున్నాము, దేవుని స్తుతిస్తున్నాము, దేవుని మహిమపరుస్తున్నాము, దేవుని ఘనపరుస్తున్నాము. ఈ రీతిగా మరి అనేక సంవత్సరాలుగా మనం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అయితే మన జీవితాలలో కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని బాధలు వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని నష్టాలు జరుగుతూ ఉంటాయి, కొన్ని కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, బాధలు వస్తూ ఉంటాయి. చివరికి మరి తల్లిదండ్రుల ద్వారా బాధలు వస్తాయి, అన్నదమ్ముల ద్వారా బాధలు వస్తాయి, మరణానికి అప్పచెబుతారు మన తల్లిదండ్రులే, లేక మన సుహో సహోదరులే, మన అన్నదమ్ములే, మన ఇరుగు పొరుగు వారే మనల్ని మరణమునకు అప్పచెబుతారు. ఆ కాలములో మరి మనం ఎలా ఉండాలి అంటే, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఎలా ఉండాలి అంటే, మరి యేసయ్య నామములో మనము అనేక రీతులుగా శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు మనము సహించుకోవాలి. అందుకనే నా నామము నిమిత్తము అనేకులు మిమ్మల్ని ద్వేషిస్తారు, అనేకులు మిమ్మల్ని నిందిస్తారు, అనేకులు మిమ్మల్ని బాధ పెడతారు. అంతము వరకు ఎవరైతే సహిస్తారో వారే రక్షణ పొందుతారు. ఆ రక్షణ పొందినటువంటి వారే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. ఏదో పేరుకు మాత్రము మరి ఆదివారం ఆదివారం గుడికి వచ్చినంత మాత్రాన, ప్రార్థన చేసినంత మాత్రాన, అలాగనే మరి చిన్న శ్రమ వచ్చినప్పుడు, చిన్న బాధ వచ్చినప్పుడు, చిన్న కష్టం వచ్చినప్పుడు నీ రక్షణను నువ్వు కాపాడుకోకుండా విశ్వాసములో నుండి నువ్వు తొలగిపోతే నువ్వు రక్షణ పొందలేదన్నట్టే. ఎందుకంటే నా నామము నిమిత్తము అందరి చేత నీవు ద్వేషించబడతావు. అంతము వరకు నువ్వు సహిస్తే అప్పుడు నువ్వు రక్షణ పొందిన వాడి లెక్కలో వస్తావు. రక్షణ పొందిన వాడి లెక్కలో వస్తావు. రక్షణ పొందిన నీకు పరలోక రాజ్యం ఉంటుంది. కనుక పరలోక రాజ్యం వెళ్ళాలి అంటే యేసు ప్రభు చెబుతున్నాడు ఒక ధనవంతుడి గురించి. ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట సులభము అని అంటున్నాడు. మరి పరలోక రాజ్యం వెళ్ళాలంటే అంత ఈజీ కాదు, అంత ఆషామాషా కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు ఇచ్చినటువంటి రక్షణను నీవు నీ మరణ పర్యంతం వరకు దాకా కాపాడుకోవాలి. లేక యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చేంత వరకు దాకా నీవు కాపాడుకోవాలి. అందుకనే యేసు ప్రభు స్వయముగా ఉంటున్నాడు, నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషించబడుదురు, అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును. కనుక నా ప్రియమైన వారలారా, మరి మీ విషయంలో మరి నీవెవరివైనా సరే, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, నేను గుడికి వెళ్తున్నాను, దశంభాగం ఇస్తున్నాను, కానుకిస్తున్నాను, నాకు పరలోక రాజ్యం వస్తుంది అని చెప్పని అనుకుంటాం. కానీ మరి ఏదైనా చిన్న శ్రమ వచ్చినప్పుడు, చిన్న బాధ వచ్చినప్పుడు, చిన్న కష్టం వచ్చినప్పుడు, చిన్న నష్టం వచ్చినప్పుడు, చిన్న ఇరుకు వచ్చినప్పుడు, చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు నువ్వు నమ్మిన విశ్వాసాల్లో విశ్వాసంలో నుంచి నువ్వు ప్రక్కకి గనక తొలగిపోయినట్లయితే మరలా నువ్వు వచ్చి ఎంత ప్రార్థన చేసినా దేవుడు నీ ప్రార్థన ఆలకించడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్పాడు, మరి మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను అంటున్నాడు. మరణం వరకు మనము ఆ దేవుని పట్ల, దేవుని చిత్త ప్రకారంగా, మరి దేవుని ఇష్టానుసారముగా, మన ఇష్టానుసారంగా కాదు, దేవుని ఇష్టానుసారముగా మనము మరణం వరకు ఎవరైతే నమ్మకముగా ఉంటామో వారికి మాత్రమే జీవ కిరీటం ఇస్తానని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. మరి ఆ జీవ కిరీటాన్ని మనం పొందుకోవాలంటే మరి ఈ లోకంలో అందరూ మనల్ని ద్వేషిస్తారు. ఈ లోకంలో అందరూ మనల్ని ద్వేషిస్తారు. యోబుని భార్య దూషించింది, ద్వేషించింది. అలాగనే మరి మనలని మన తమ్ముళ్ళు మనల్ని ద్వేషి ద్వేషించవచ్చు, మన అన్నలు మనల్ని ద్వేషించవచ్చు, భార్య ద్వేషించవచ్చు, భర్త ద్వేషించవచ్చు, ఇరుగు పొరుగు వారు ద్వేషించవచ్చు.
కానీ ఎవ్వరు నిన్ను ద్వేషించినా, ఎవ్వరు నిన్ను దూషించినా నీవు మరణము వరకు నమ్మకముగా విశ్వాసములో కొనసాగాలి. అప్పుడే నీవు రక్షింపబడతావని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ఎందుకంటే చాలామంది మరి యేసు ప్రభు నమ్ముకున్నాను, మరి మరి నా ఆస్తిలో నీకు భాగం లేదు, నాకు నీకు సంబంధం లేదని చెప్పని తల్లిదండ్రులు కూడా ఈ లోకంలో లేకపోలేదు. ఎందుకంటే యేసు ప్రభు అంటే అదేదో తక్కువ జాతి వాళ్ళ దేవుడని, అదేదో తెల్లోళ్ళ దేవుడని, ఆయన మన దేవుడు కాదని చెప్పని చాలామందికి మరి ఆ తెలియక మరి దుష్టాభిప్రాయాలు ఉన్నాయి. కానీ యేసు ప్రభు అందరికీ దేవుడు. ఆ అపోస్తల కార్యములు పదో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో మనం చూస్తే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ఆయన అందరికీ దేవుడు, సకల శరీరులకు ఆయన దేవుడు, సకల శరీరులకు ఆయన రక్షకుడు, సకల శరీరులను ఆయన రక్షించేటటువంటి రక్షకుడు. కనుక నా ప్రియమైన వాళ్ళారా, మరి నీవు యేసు ప్రభు నామములో యేసు ప్రభు నామమును ధరించినావు గనుక, యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నావు గనుక, యేసు ప్రభువుని నీవు వెంబడిస్తున్నావు గనుక నీకు అనేకమైనటువంటి శ్రమలు రావచ్చు, బాధలు రావచ్చు, కష్టాలు రావచ్చు, ఇరుకులు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, శోధనలు రావచ్చు. కానీ యేసయ్య నామము కొరకు మరి అపోస్తలుడైన పౌలు గారు మరి ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు తిన్నాడు, ముమ్మారులు బెత్తములతో కొట్టబడ్డాడు, రంపములతో కోయబడ్డాడు, రాళ్లతో కొట్టబడ్డాడు యేసు ప్రభు నామము నిమిత్తము. మరి అలాగనే మరి స్తెఫనైతే మరి యేసు ప్రభు కొరకు, ఆయన నామము కొరకు ఆయన రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. మరి నీ జీవితంలో మరి అలాంటి కష్టాలు వచ్చినట్లయితే, అలాంటి బాధలు వచ్చినట్లయితే యేసు క్రీస్తు ప్రభు నామము కొరకు నువ్వేం చేస్తావు? నిలబడతావా? కొంతమంది ఆ కాలంలో ఆదిమ సంఘములో మరి సంఘానికి హింస వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు చాలామంది క్రీస్తును విసర్జించినారు. యేసు నామమును బట్టి మీరు ప్రార్థన చేయొద్దు, ఎవరైతే యేసు నామమును బట్టి ప్రార్థన చేస్తారో వారిని మేము చంపుతామని చెప్పని ఆదిమ సంఘములో సంఘానికి హింస వచ్చినప్పుడు చాలామంది యేసుక్రీస్తు ప్రభు నామాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినారు. కానీ మరి స్తెఫను యేసుక్రీస్తు ప్రభు నామము కొరకు నిలబడ్డాడు. ఆయన రాళ్లతో కొట్టబడుతున్నప్పటికీ యేసు ప్రభు నామము కొరకు ఆయన రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. అపోస్తలుడైన పౌలు గారు యేసు ప్రభు నామము కొరకు శిరచ్ఛేదము కావించబడ్డాడు. పేతురు యేసు క్రీస్తు ప్రభు నామం కొరకు శిరచ్ఛేదముగా మరి తలక్రిందులుగా సిలువ వేయబడ్డాడు. అలాగనే మరి భక్తులను మనం చూసినట్లయితే మరి మన భారతదేశం వచ్చినటువంటి తోమ మరి మద్రాస్ పట్టణంలో ఆయన బల్లెముతో పొడవబడ్డాడు. కనుక చూసారా నా ప్రియమైన వాళ్ళారా, చాలామంది అనుకుంటారు ఇది తెల్లవాళ్ళ దేవుడు, మన దేవుడు కాదు, మన దేశపు దేవుడు కాదు అని చెప్పి అనుకుంటారు. కనుక మరి యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అయితే మరి యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకొని మరి జోర్దాను, పాలస్తీనా, అలాగనే ఇజ్రాయేల్ దేశము, అలాగనే ఐగుప్తు దేశము, ఈ నాలుగు దేశాలలో ఆయన సంచరించినటువంటి ప్రదేశాలన్నింటిలో కూడా మరి మేము కూడా చూసి వచ్చాము. ఆ ప్రదేశాలన్నీ కూడా మేము కూడా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో మేము ఆ పుణ్యభూమి యెరూషలేము యాత్ర చేసి రావటం జరిగింది. మేము కళ్ళారా యేసు ప్రభు చేసినటువంటి, యేసు ప్రభు పుట్టి పెరిగినటువంటి, ఆయన తిరిగినటువంటి ఆ ప్రాంతాలన్నీ కూడా మేము తిరిగి వచ్చాము. అయితే ఆయన మరి బెత్లెహేములో జన్మించి మరి పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకొని ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఉండి ముప్పై మూడున్నర సంవత్సరాల తర్వాత మానవులమైన మనందరి పాపముల కోసము ఆయన గొల్గొతా కొండ మీద సిలువ వేయబడి సిలువ వేయబడి తిరిగి మృత్యుంజయుడై మూడవ దినాన తిరిగి లేచినాడు. ఈ లోకములో మరి ఈ లోకములో దేవతలు, దేవుళ్ళు, బాబాలు, ఋషులు అనబడేటటువంటి వారు చనిపోయినారు, కానీ ఎవ్వరు తిరిగి లేవలేదు. ఎందుకంటే అందరూ అందరూ సమాధుల్లోనే ఉన్నారు. యేసయ్య సమాధి ఒక్కటే ఖాళీగా ఉన్నది. అందుకనే ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు. మరణమును జయించి తిరిగి లేచిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకని ఆయన దేవుడు అని మేము ప్రకటిస్తూ ఉన్నాము. మరి దేవుళ్ళు చనిపోయి పాతిపెట్టబడి సమాధుల్లోనే ఉండరు. దేవుడు అనేవాడు సజీవుడిగా లేస్తాడు. లేచిన వారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా? ఏ సమాధి అయినా ఖాళీగా ఉన్నదా? యేసయ్య సమాధి ఒకటి ఖాళీగా ఉన్నది. దానిని మేము చూసి దర్శించి వచ్చాము. కనుక నా ప్రియమైన వారులారా, చూడండి ఆ సమాధిలోనికి మరి ఎలా ఉన్నదో మేము వెళ్ళామో చూడండి, ఒక్క నిమిషం చూడండి. చూశారు కదా నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరీమణులారా, యేసయ్య సజీవుడిగా ఉన్నాడు కనుక ఆయన నామము నిమిత్తం, అందుకని యేసు ప్రభు అంటున్నాడు, నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషించబడుదురు, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును. అంతము వరకు మనము సహించే వారిగా ఉండాలి. ఏ చిన్న శ్రమ వచ్చినా తొలగిపోకూడదు, ఏ చిన్న బాధ వచ్చినా తొలగిపోకూడదు, ఏ చిన్న కష్టం వచ్చినా తొలగిపోకూడదు. యేసయ్య నామము కొరకు మనము నిలబడాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అప్పుడే మనము రక్షణ పొందినటువంటి వారము. ఈ లోక తదనంతరము మనకి పరలోక రాజ్యము ప్రభువైన యేసుక్రీస్తు అనుగ్రహిస్తుంటాడు. నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషించబడతారు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. మరి మనల్ని కొంతమంది ద్వేషించేవారు ఉన్నారు, కొంతమంది ప్రేమించేవారు ఉన్నారు. కానీ అవసరమైతే అందరూ కూడా మనల్ని ద్వేషించేవారిగా, దూషించేవారిగా కూడా ఉండవచ్చు. చూడండి, ఇక్కడ యోబుని మరి స్నేహితులు దూషించారు, భార్య దూషించింది, వెళ్ళిపోయింది. అలాగనే మరి చాలామంది భక్తులను మరి వారి యొక్క రక్త సంబంధికులు, బంధుమిత్రులు అందరూ దూషించి ద్వేషించి వదిలిపెట్టినటువంటి వారు ఎందరో ఉన్నారు. కానీ ఎందరో దూషించినప్పటికీ యేసు క్రీస్తు నామము కొరకు నిలబడి ఆయన నామములో నిలబడ్డవారు చాలామంది ఉన్నారు. మరి సాధు సుందర్ సింగ్ గారు, అలాగనే భక్త్ సింగ్ గారు, ఇంకా చాలామంది మరి ప్రభు కొరకు మరి ఆస్తులను వదిలిపెట్టారు, అంతస్తులను వదిలిపెట్టారు, మేడమిద్దలను వదిలిపెట్టారు, మేటి భవనాలను వదిలిపెట్టారు, తల్లిదండ్రులను వదిలిపెట్టారు, అన్నదమ్ములను వదిలిపెట్టారు, అక్క చెల్లెలను వదిలిపెట్టారు. యేసు క్రీస్తు నామము కొరకు ఎన్నో శ్రమలు అనుభవించి రక్షణ పొంది ఈ లోక తదనంతరము వారు పరలోక రాజ్యం చేరుకున్నారు. అందుకని నా ప్రియమైన వారలారా, మరి మార్క్స్ మార్కు సువార్త పదమూడవ అధ్యాయం పదమూడవ వచనంలో యేసు ప్రభు స్వయంగా చెప్తున్నారు, నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషించబడుదురు, అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును. కనుక నా ప్రియమైన వారలారా, మరి నీవు రక్షింపబడాలి అంటే, నీవు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే, నీవు పరలోక రాజ్యము చేరాలి అంటే, ప్రభుతో నీవు ఉండాలి అంటే అంతము వరకు నువ్వు సహించేవాడిగా ఉండాలి. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని నష్టాలు జరిగినా నీవు క్రీస్తును వెంబడించు వెంబడించుచు ఆయన మార్గంలో నడవాలి. అట్లా నడిచి ఆయన కృపను నీవు పొందుకొని, ఆయన దీవెనను నీవు పొందుకొని, మరి ఆయన ఆశీర్వాదం నీవు పొందుకొని నడవాలని కోరుకుంటూ మరి ఈ యొక్క చిన్న మాటలను, ఈ కొద్ది మాటలను నేను మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధులమైన మా పరమ తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన ఆయన, నీ అతి పరిశుద్ధ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, ఇంతవరకు దాకా నాయన మీ బిడ్డలు ఈ యొక్క వాక్యములు విని ఉన్నారు. ఇదిగో తండ్రి, అయ్యా, మీ నామము నిమిత్తము నాయన అందరూ ద్వేషిస్తారు, దూషిస్తారు, హేళన చేస్తారు, కానీ అంతము వరకు సహించిన వాడే రక్షింపబడనని చెప్పని ఇదిగో తండ్రి మరి మేము నేర్చుకుని ఉన్నాం నాయన. ఇదిగో నాయన, మీరు అంటున్నారు, తల్లి మరిచిన తండ్రి విడిచిన నేను నిన్ను ఎన్నడూ ఎడవను, ఏమాత్రమునో ఎడబాయనని నాయన మీరు సెలవిస్తూ ఉన్నారు. ఇదిగో తండ్రి, మరి ఈ లోకంలో మీ కొరకు, మీ నామ ఘనత కొరకు మీ నామాన్ని మేము ధరించుకొని ఇదిగో తండ్రి విశ్వాసము నుండి నాయన మేము తప్పిపోకుండా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా విశ్వాసం నుంచి తప్పిపోకుండా మేము ముందుకు సాగిపోయినట్లుగా మీరు కృప చూపించండి. అయ్యా, మా విశ్వాసము సన్నగిల్లిపోకుండా మా విశ్వాసము బలపరచమని, ఇదిగో తండ్రి మా మరణ పర్యంతరం వరదాకా, మీ రాకడ పర్యంతరం వరదాకా మీకు నమ్మకమైనటువంటి వారముగా నమ్మకమైనటువంటి వారముగా ఉండి, అయ్యా ఇదిగో తండ్రి రక్షింపబడినటువంటి గుంపులో మేము ఉండి, ఇదిగో తండ్రి ఈ లోక తదనంతరము మీ రాజ్యాన్ని మేము స్వతంత్రించుకునేటట్లుగా మీరు కృప చూపించమని దీవించి ఆశీర్వదించమని, ఇదిగో తండ్రి అయ్యా మరి యొక్క వా వాక్యము ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు ఎవరైతే వింటున్నారో, వారు ఏ సమస్యల్లో ఉన్నారో, వారు ఏ బాధల్లో ఉన్నారో, వారు ఏ కష్టాల్లో ఉన్నారో తండ్రి వారి కష్టాల నుంచి విడిపించండి, బాధల్లో నుంచి విడిపించండి, శోధనలో నుంచి విడిపించండి. మీ నామ ఘనత కొరకు మీ నామాన్ని ధరించుకున్నటువంటి ఇదిగో మీ బిడ్డల్ని కరుణించండి, వారిని ఆశీర్వదించండి, దీవించండి. వారి కుటుంబాలని, వారి యొక్క పిల్లల్ని, వారి యొక్క పిల్ల పిల్లలని, వారి యొక్క సంతానమును మీరు దీవించి ఆశీర్వదించమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని, వారి యొక్క మనోవేదనలు మీరు తీసివేయమని, వారి యొక్క మనోబాధలను మీరు తీసివేయమని తండ్రి వారికి ఏదైతే అవసరం ఉన్నదో ఆ అవసరాలన్నీ నైనా మీరు తీర్చమని మీ నామములో వారు నిలబడి నిలబడి ఇదిగో తండ్రి విశ్వాసమును కాపాడుకొని మీకు నమ్మకమైన వారిగా ఉండునట్లుగా కృప చూపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఆమేన్.